తన పట్టా పొలాన్ని ఓ వ్యక్తి ఆక్రమించాడని ఓ రైతు తన ఒంటిపై కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన ఘటన నెల్లూరు కలెక్టరేట్ ఎదుట చోటు చేసుకుంది. రైతు వివరాల మేరకు నెల్లూరు జిల్లా కావలి మద్దూరుపాడుకు చెందిన తన పట్టా పొలాన్ని అదే గ్రామానికి చెందిన వీఆర్ఓ రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి ఆక్రమించాడని వాపోయాడు. ఎన్నిసార్లు రెవెన్యూ అధికారులు, పోలీసులకు ఫిర్యాదు చేసినా వారెవరూ న్యాయం చేయలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో విసిగి వేసారి బతుకు మీద విరక్తి కలిగిన రైతు వెంకట్రావు కలెక్టరేట్ వద్దకు వచ్చి కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పూనుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు రైతుని అడ్డుకున్నారు. రైతు ఆత్మహత్యా ప్రయత్నం ఘటనపై కలెక్టర్ ఎం హరినారాయణ వెంటనే స్పందించారు. పూర్తి స్థాయిలో విచారించి ఆయన సమస్యను పరిష్కరించాలని డీఆర్ఓ లవన్నను ఆదేశించారు. వెంటనే డీఆర్ఓ రైతు వద్దకు చేరుకుని పూర్తి వివరాలు అడిగి తెలుసుకుని న్యాయం చేస్తామని రైతుకి హామీ ఇచ్చారు. రైతు వెంకట్రావు మీడియాతో మాట్లాడారు.
వెంకట్రావు ముద్రపోడు. ఈ మా మాగణ గురించి నాకు తీర్మానం చేయమని న్యాయానికి వచ్చా. నేను చంపితే నా మాగణకయ్యా ఏరు అటకించుకొని నన్ను చేలుకు తెగనేటోళ్ళ రామకృష్ణారెడ్డి, మాది ముద్రపోడు. మొత్తం అటకిచ్చింది కాదు మాగాణి పట్టా పొలం. ఎంఆర్కి ఆ పోలీస్ స్టేషన్లో అందరికీ వాళ్ళ ఆర్డోకి వాళ్ళకి చెప్పేసిన, పోలీసు వాళ్ళు చెప్పినా వారు రేపు మాపు ఎట్నే చెప్పుకొస్తున్నారు. మేము కుదరక మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికొచ్చి ఏ న్యాయమన్నా చేస్తారని ఇక్కడికి వచ్చాను. పెట్రోల్ పోసుకున్నాను. ఏ న్యాయం చేయమని ఇంకా మొత్తం ఒకసారి పోయేది, ఇంకేడుండే పని ఉండదు. ఇంకోసారి నాయన కాడికి వెళ్ళిపోవటమే అంతే.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మాకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడే మా ఎమ్మెల్యే శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి, మా పెద్దాయన మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డిలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ ఊర్లగంటి శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, పొంగూరు గ్రామం, మర్రిపాడు మండలం.